నమస్కారం ఎన్నికలు వేగవంతంగా సమీపిస్తున్న వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చ నీచాలు మరిచి బరి తెగించి సిగ్గు విడిచి గాక నాకేంటి సిగ్గు అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు ముఖ్యంగా ప్రతిపక్షాల నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు కావచ్చు ప్రతిపక్ష నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఇష్టా రీతిగా మానసికంగా దెబ్బతీసే రీతిలో వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో తప్పుడు ప్రచారాలతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేధిస్తున్న తీరు అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరి తెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ని యూట్యూబ్ ఛానల్స్ని కొనుగోలు చేసి కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది ఆ ఛానల్స్ ఆ ఛానల్స్ లోగో మీదనే ఉంటాయి కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో పెత్తనం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టి పెయిడ్ ఆర్టిస్టులది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు ఏదైతే ఇస్తారో అదే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో మొత్తం కూడా ప్రయత్నం చేసే పరిస్థితి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మనవి చేస్తూ ఉన్నా మీరు ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొనుగోలు చేసినా తెలంగాణలో కూడా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదే విధంగా మొత్తం యూట్యూబ్ ఛానల్స్ని కొనుగోలు చేశారు ఇష్టారీతిగా రీతిగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారు మానసికంగా భౌతికంగా కానీ ఏమైంది తెలంగాణ ఎన్నిక అదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఎంత బాధాకరం అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారి మీద సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారి మీద చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇష్ట రీతిలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో సోషల్ మీడియాలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని అననం చేసే రీతిలో వచ్చే నీచాలు మరిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సలహాదారుల సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు వ్యవహరిస్తున్న విధానం ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద చిన్నాన్న కూతురు సునీత సునీత గారి మీద ఇష్టారీతిగా వేధిస్తున్నటువంటి తీరు మానసికంగా భౌతికంగా ఏ రకంగా వేధిస్తున్నారో ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు ప్రజలు ఏవగించుకుంటూ ఉన్నారు అయినా కానీ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గున్న రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది యథా నాయకుడా తదా అనుచరులు అన్నట్టు యధానాయకుడు తదా అనుచరులు అన్నట్టు సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సొంత చెల్లెల మీద చిన్నాన్న కూతురు మీద మానసికంగా వేధించారు కాబట్టి వ్యక్తిత్వ అన్నానికి పాల్పడ్డారు కాబట్టి మేము కూడా దాన్ని మించిపోవాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తెగించి ప్రవర్తిస్తున్నారు ముఖ్యంగా ఈ జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి భాష కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతున్నటువంటి భాష అత్యంత అభ్యంతరకరం అత్యంత దారుణం ఎంత విచిత్రం అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అవుతాయి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి ఆడబడుచు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మేనత్త ఆ మేనత్తకి కోడలు వేమిరెడ్డి ప్రశాంతి గారు అంటే వరుసకి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అవుతారు అంతేకాదు నెల రోజుల ముందు రాజుపాడులో యాగం పెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రశాంతి గారిని తీసుకెళ్లి ప్రత్యేకంగా పూజలు చేయించి ఆది దంపతులని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతి రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పోయిన తీరుని జిల్లాలో ఎవరు మర్చిపోలా అందరూ గుర్తుంది ఎక్కువ రోజులు కూడా కాల నెల రోజులైంది మరి నెల రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి రెడ్డి గారిని దైవం పాదాల చెంత ఆది దంపతులని కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేరమా మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు నెల రోజుల తర్వాత ఏమో మరొకటే కనపడుతున్నారా రసన్ కుమార్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి మీకు చెల్లెలు వరుస అయ్యే వేమిరెడ్డి రెడ్డి గారి గురించి ఉచ్చే నిషాలు మరిచి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు ఛేదరించుకుంటూ ఉన్నారు దానివల్ల ఇంకా దారుణంగా అంటే మీ కళ్ళ ముందు రెడ్డి గారు అభ్యర్థి అవుతూనే మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది ఓటమి డిటిఎస్లో ఎంఎంలో డిటిఎస్లో స్పష్టంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోవటం ఖాయమని ఇష్టారీతిగా మాట్లాడుతూ నెల రోజుల ముందు ఆది దంపతులని దేవుడి పాదాల చెంత పవిత్ర యాగంలో కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నెల రోజుల్లో ఆది దంపతులు వేరే విధంగా మీకు ఎలా కనపడుతున్నారో నాకైతే అర్థం కావాలి ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ అని అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బొత్తుకు నేను చెప్తా బాగా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక విద్యావంతుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్లో ఆర్థికంగా స్థిరపడ్డాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి విపిఆర్ విద్యాసేవ కింద ఉచితంగా చదువులు చెప్పిస్తూ ఉన్నాడు వీపీఆర్ వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచినీళ్లు లేకుంటే ఆ యొక్క మంచినీళ్లు ఆ యొక్క తాగేదానికి పనికిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి చాలామంది వాటర్ ప్లాంట్ పెట్టి ప్రజలకు అప్పజెప్పేస్తారు కానీ వాటర్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఈరోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహత్యం తీర్చేదానికి నిర్వహిస్తూ ఉన్నారు ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా తానే నిధులు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు అంతేకాదు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నిధులు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి ప్రసన్ కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి నా ద్వారా అందాయి అందరి ద్వారా అందాయి వారి డబ్బులతో మనం అందరం కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలని ఆ రోజు ఆ యొక్క కరోనా పేషెంట్కి చేయడం జరిగింది ఇక హిందువుల ముస్లింల క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నారు ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బొతుకేంది అని అడిగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు ఇదయ్యా అని చెప్తున్నా కాదంటావు ప్రసన్న కుమార్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పొచ్చు మాకే అభ్యంతరం లేదు నెల రోజుల ముందు ఆది దంపతులు నెల రోజుల ముందు దానకర్ణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు అత్యంత ఉత్తముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ ప్రమాణాలు చేసినటువంటి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి నెల రోజుల ముందు దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ మీద వస్తూనే ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకేందంటవా ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు ఇకపోతే చెప్పాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెన్నుపోటు పొడిచాడా ప్రజలందరికీ తెలుసు ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు ఈ వీరు అడగరు కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో చెడు నిర్ణయం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతాలో జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టే పరిస్థితి ఇది కుట్ర కాదా అని అడుగుతున్నాం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా పలానా అభ్యర్థిని పెట్టు పలాన అభ్యర్థిని ఉంచు పలానా అభ్యర్థి తీ అని చెప్పలేదే మరి మీరు విస్తారీతగా ఎందుకు మార్చుకున్నారో ఎవరో తెలియదు ఎందుకు జిల్లాలు దాటించారో తెలియదు ఎందుకు అభ్యర్థి తెలుసుకున్నారో తెలియదు అది మీ ఇష్టం మీ అభ్యర్థులు మీ ఇష్టం కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తిన వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగదలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నా కుతంత్రం కాదా అని అడుగుతూ ఉన్నా మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వెన్నుపోట్లు దిగుతూ ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు తెలుగుదేశం పార్టీలు చేరాడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొడిచింది వెన్నుపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాకు తెలిసి నేను చెప్తున్నా మీరు తొంభైలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మళ్ళీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీపారత్ గారి పార్టీలో ఉన్నారు ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్రలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కో పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయటం వెన్నుపోటైతే మీరు ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారే దీని ఏమనాలా నేను వెన్నుపోటు అంటాంలే నేను మీరు చేసింది తప్పు అంటాంలే ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్ళారు పద్ధతులు నచ్చలా వెళ్ళారు మళ్ళీ పద్ధతులు నచ్చాయి వచ్చారు రాజకీయాల్లో మీ నిర్ణయం రాజకీయాల్లో పార్టీలు మారేవాళ్ళని వాళ్ళని హక్కు ప్రసన్నకుమార్ కుమార్ రెడ్డి గారు మీకు లేదు నాకు లేదు మన ఇద్దరికీ లేదు మన ఇద్దరికీ లేదు చాలా మందికి లేదు నచ్చనప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు పార్టీలు వేయటం వెన్నుపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెన్నుపోటు మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్ధతి మార్చుకోండి నేను మీకు చాలా గౌరవంగా హూందాగా సమాధానం చెప్పాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని చిన్నాన్న కూతురునే వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా సాక్షి టీవీ ద్వారా సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా నేనేం తక్కువ తిన్నానని చెప్పని జగన్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు రెడ్డి గారి మీద ఇష్టారీతిగా మాట్లాడితే ఈ రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పా పద్ధతిగా సమాధానం చెప్పా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమా అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్ధతిగా సమాధానం చెప్పేవాళ్ళు ఉంటారనుకుంటే భ్రమ ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు దయచేసి మీదైన భాషలో మీకు సమాధానం చెప్తే మీ గురించి మీరు ఏ భాష మాట్లాడుతున్నారో అదే భాష మీ పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అదే పద్ధతుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా ఇచ్చే వ్యక్తులు మాట్లాడితే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటావు కూడా తెలియదు తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు వారెవరో కొండపల్లి గురవయ్యంట ఎవరో కొండపల్లి అంట నాకు వారెవరో తెలియదు నిన్న సాయంకాలం ఫోన్ చేశారు వారు నేను ఎక్కడో కేరళలో ఉంటాను సార్ అన్నారు వాయిస్ సరిగ్గా రాక బ్రేక్ వస్తూ ఉండింది వారు నాకు చెప్పింది ఏమిటంటే ఈ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించే అయా ఆయన గురించి మాట్లాడటం ఒక రకం ఎందుకంటే మొగోళ్ళు మొగోళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు కానీ వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధేస్తుంది నేను వచ్చి చెప్పమంటే చాలా విషయాలు చెప్తానన్నాడు వారెవరో నాకు తెలియదు అందుకని ఎవరో తెలియకుండా మాట్లాడటం ఎందుకని మంచిదన్న అని చెప్పి చెప్పన్న సరిగ్గా కూడా కల కాబట్టి కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు చాలామంది మీకు సమాధానం చెప్తారు దయచేసి ఈ జిల్లాలో ఒక హోందా రాజకీయాలు ఉన్నాయి పద్ధతులు ఉన్నాయి ఈ ఎన్నికల వేళ కూడా పెళ్లిళ్ళు జరిగినా అశుభ కార్యక్రమాలు జరిగినా ఎక్కడైనా ప్రత్యర్థులు ఎదురిగితే నవ్వుతూ మాట్లాడుకోవటం యోగక్షేమాలు మాట్లాడుకోవటం ఈ జిల్లా సంస్కృతి దయచేసి ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెడగొట్టవద్దు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు నాలుగు మాట్లాడి నలభై మా చేత మాట్లాడించుకోవచ్చు మాట్లాడుచుకోవద్దు అని చెప్తూ ప్రజలకు కూడా మనవి ఉన్న ప్రజలారా ఆలోచన సాగించండి ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు పద్ధతితో మీరే సాగించండి రాజకీయ విధానాలని లేదా నాయకత్వ లక్షణాలని రాజకీయ పోరాటాలని ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడొచ్చు ఇబ్బంది లేదు కానీ ఈ విధంగా ఇష్టా రీతిలో నోరుందని చెప్పుని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సిన చోట చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూత్లోనే ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూతుల్లో సరైన గుణపాఠం చెప్పాలని చెప్పని కోరుతున్నా చెప్పండి అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా ఫలాన అభ్యర్థిని పెట్టు పలానా అభ్యర్థిని పెట్టొద్దు అని చెప్పారా పెట్టేది మీరే తీసేది మీరే ఉద్యోగుల బదిలీలు చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీలు చేసేది మీరే ఆ నింద తీసి వీపీఆర్ నెత్తన వేసేది మీరే రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చే వాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు అయినా టికెట్లు ఇచ్చామని చెప్తారు టికెట్లు తీసేసిన వాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు మీ టికెట్లు తీయేశారని చెప్తారు వీళ్ళందరూ కలిసి వీపీఆర్ని ఏం చేయాలని వీపీఆర్ గారిని ఏం చేయాలని మీ పార్లమెంటు వీపీఆర్ గారిని పోటీ పెట్టి పది మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెంచేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కాదా జగన్మోహన్ రెడ్డి గారికి విపిఆర్ గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదా ఇది ఆ కుట్రలు నలాంటి వాడైతే కానీ మళ్ళీ కుట్రల కుట్ర బడమే కానీ ఆ కుట్రైనా దూరం కాబట్టి నాయన మీకో దండ మీ దండం అని పెట్టాడు ఇవన్నీ జగన్ గారి దృష్టికి వీపీఆర్ గారు తీసుకెళ్ళినా వారు ఇప్పుడు స్పందించాలా ఇక ఏం చేయాలా సార్ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఆయన అలిగాడని అది శుద్ధబద్ధం మరి గత ఎన్నికల్లో అబ్దుల్ అజీజ్ గారికి మేయర్ స్థానం ఇచ్చినప్పుడు అధికారంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకున్నా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా గుర్తుంచుకోండి సార్ ఎన్నికల ముందు అయిపోయినా కూడా మేర్ ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజానికి ఎత్తుకున్న బడా బడా నేతలు పక్కకు సర్దుకున్న అబ్దుల్ అజీజ్ గారికి అండగా మాతో పాటు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిల్చున్నారా లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉన్నారా లేదా ఏ ఎన్ని కుట్రలు సార్ కుట్రలు వద్దా అని చెప్తున్నారు ఉండొచ్చు వారు ఏమైనా వారి వారి ఆలోచన ఒకటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నాడు ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని చిన్నాభిన్నం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తినేయాల జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోట్రయ్య అందరూ అని అన్నం జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరయ్య బన్నిన కుట్ర కుట్ర బన్ని జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి నాయకులకి వేమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు తెంచే రీతిలో అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు ఇష్టారీతి వ్యవహరించారు అందుకే ఈ కుట్రను భరించలేక ఒక దండం మీట్ వచ్చేసాడు అది తప్ప అది తప్ప మీరే చెప్పండి నెల ముందు ఆది దంపతులు నెలలో ఏమైంది సార్ ఒక మాట చెప్పడం మర్చిపోయాను సార్ పాపపు డబ్బు పాపపు సొమ్ము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు కడుతున్నారు వ్యాపారాలు చేసి సంపాదించాడు మరి పాపపు డబ్బు అయితే రెండు వేల పన్నెండు ఉప ఎన్నిక నుంచి రెండు వేల పన్నెండులో మల్లప్పురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేదానికి కూడా మనిషి లేని పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం రెండు వేల పద్నాలుగులో మీకు చేసిన సహాయం రెండు వేల పంతొమ్మిదిలో మీకు చేసిన సహాయం రెండు వేల పద్నాలుగులో కావచ్చు పంతొమ్మిదిలో కావచ్చు నాకు చేసిన సహాయం అయిన ఎట్ట మర్చిపోతామయా ఆ రోజు కనపడలేదా ఎన్ని పాప డబ్బు అని నెల ముందు దాకా వెళ్ళావు కదా సాస్తాంగ నమస్కారాలు చేసావు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా అప్పుడు కనపడలేదా